ముప్ఫై ఏళ్ల వయసులో మార్చుకోవాల్సినవి ఇవే. 30 ఏళ్ల వయసుని యంగ్ ఏజ్గా చూస్తారు చాలామంది. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్, హ్యాబిట్స్ వల్ల యంగ్ ఏజ్ను ఎంజాయ్ చేసే పరిస్థితులు లేవు. వయసుతో పాటు పెరుగుతున్న అనారోగ్యాలే దీనికి కారణం. వీటి నుంచి బయటపడాలంటే 30లోకి రాగానే కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. సాధారణంగా 50 ఏళ్ల వయసులో వచ్చే అనారోగ్య సమస్యలన్నీ ఇప్పుడు 30 ఏళ్లకే మొదలవుతున్నాయి. అందుకే 30 ఏళ్ల వయసుని మధ్య వయసుగా పరిగణిస్తున్నారు డాక్టర్లు. 30లోకి ఎంటర్ అవ్వగానే కొన్ని జాగ్రత్తలు మొదలు పెట్టాలంటున్నారు. వీటి నుంచి బయటపడాలంటే 30లోకి రాగానే కొన్ని అలవాట్లు మార్చుకోవాలి. అవేంటంటే వ్యాయామాలు చేయమని డాక్టర్లు, ఆరోగ్య సంస్థలు ఎంతగానో మొత్తుకుంటున్నాయి. అయితే ఇప్పటి వరకు చేయకపోయినా 30 ఏళ్లలోకి ఎంటర్ అయ్యాక తప్పక వ్యాయామం మొదలు పెట్టాలంటున్నారు డాక్టర్లు. లేకపోతే రకరకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు. వయసు 30 దాటుతుంటే డైట్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. ముఖ్యంగా sugar foods, processed foods, cool drinks, baked foods వంటి వాటిని పూర్తిగా తగ్గించాలి. 30లో ఇవి చేసే హాని మరింత ఎక్కువ కాబట్టి వాటిని మానుకోవాల్సిందే. 30లో మాంసాహారాన్ని కూడా మితం చేయాలంటున్నారు డాక్టర్లు. పూర్తిగా మానుకోకపోయినా వారంలో ఒకసారికి పరిమితం చేస్తే మంచిది. 30లో పూర్తిగా మానేయాల్సిన అలవాట్లలో స్మోకింగ్, డ్రింకింగ్ కూడా ప్రధానమైనవి. ఇప్పుడున్న సెడెంటరీ లైఫ్ స్టైల్కు ఇవి కూడా తోడైతే మరింత త్వరగా డయాబెటీస్, ఒబెసిటీ, గుండె జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి 30లో వీటిని మానుకుంటే మంచిది. 30లోకి రాగానే ఒత్తిడికి చెక్ పెట్టే మార్గాలపై ఫోకస్ పెట్టాలి. ఒత్తిడి సమస్యను పట్టించుకోకపోతే అది లోలోపల ఎన్నో రకాల అనారోగ్యాలకు కారణమవుతుంది. పైగా వయసుతో పాటు ఒత్తిడి పెరుగుతుందే గాని తగ్గదు. కాబట్టి 30లోనే ఒత్తిడి లేని లైఫ్ స్టైల్ ఎలా గడపాలో ప్లాన్ చేసుకుంటే మంచిది.